హాయ్ అండి, welcome to my channel Sujee diaries. ఇక్కడ ఈ పిక్చర్ చూస్తేనే మీకు అర్థమైపోయింది కదండి, అదేనండి మొటిమల సమస్య. టీనేజ్లో ఉండే అమ్మాయిలు అబ్బాయిలు అందరూ బాధపడే సమస్య అండి. దీనికి చిన్న పరిష్కారంతో ఈ మొటిమలు ఏ విధంగా తొలగించుకోవాలో ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. అతి తక్కువ ఖర్చుతో ఈ మొటిమల్ని మనం తొలగించుకోవచ్చండి. పైసా ఖర్చు లేకుండా ఈ మొటిమల సమస్యను మనం పరిష్కరించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. గుప్పెడు వేపాకులను తీసుకోండి. ఈ వేపాకులని కొంచెం పేస్ట్గా తయారు చేసుకోవాలి. దానిలో కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మొటిమలు ఉన్న చోట అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు ఆరనివ్వాలండి. తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రంగా కడిగితే చక్కని ఫలితం కనిపిస్తుంది. వీక్లీ వన్స్ అయినా మీకు వీలైనప్పుడల్లా ఈ విధంగా చేస్తూ చూడండి. త్వరగా మీరు ఈ మొటిమల సమస్య నుండి ఫ్రీ అవుతారండి. వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా చేసి చూడండి, మీకు చక్కని ఫలితం లభిస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. Bye. Thank you for watching.